నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
తుని పాత బజారు వీధిలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం trust board T D P polit bureau సభ్యుడు యనమల రామకృష్ణుడిని మర్యాదపూర్వకంగా కలిసింది. ప్రభుత్వ విప్ యనమల దివ్య సిఫార్సు మేరకు కుక్కడపు బాలాజీ నేతృత్వంలో పది మంది సభ్యులతో కూడిన ధర్మకర్తల మండలిని ప్రభుత్వం నామినేట్ చేసింది. తమకు సముచిత స్థానం కల్పించిన యనమలకు చైర్మన్ కుక్కడపు బాలాజీ, ధర్మకర్తల మండలి సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. తేటగుంట క్యాంపు కార్యాలయానికి వెళ్లిన ట్రస్ట్ బోర్డు సభ్యులు కుక్కడపు బాలాజీ, దర్బా శ్రీనివాస్, ఉమ్మడి వెంకటరమణ, చల్లకొండ సత్యాసుధాకర్, వివిఎస్ బివి సీతారామరాజు, పులిపండ శ్రీనివాస, శాంతి, బోడపాటి నాగమణి, మచ్చా రమ్య, సానపల్లి రమణమ్మ, ముడంబ భాస్కరాచార్యులు ప్రభుతులు యనమలను సత్కరించారు.
கீழமரந்த புகுந்து அடியார் வாழம் என்ன படிக்கேடில்லா பெருமானை பழன குருகூரு ஷடகோபன் முடிப்பான் சொன்ன மாயிரத்து திருவேங்கடத்தகவையபத்தேன் பிடித்தார் பிடித்தார் வீற்றிருந்த பெரியவானுலவரே. శతమానం భవతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అఖండ కీర్తి ప్రాప్తిరస్తు, నరఘోష నివారణ సిద్ధిరస్తు.
మీరు దాంట్లో కూడా முதல்ல
ఈ నాలుగు
అసలు చోటు బాగుంది.
నమో బ్రహ్మణే నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అహం పశ్యామి తన్నో ఓం
అశోక్ అశోక్.
சென்னலூடு கயலுகள பூங்கனைய போது பருகுண்ட கண்படுப்ப தேங்காதே புக்கிரந்து சீற்றமுறைய பத்தி வாங்க குடம் நிறைய கண் வல்வரு தெரும்பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேரோரென்பாவாய். அகலகில்லே நிறையமென்றாம் அலரமேல் மங்கையுரே மார்பா நிகரில் புகழாய் உலகமோ நடையாய் என்னை ஆழ்வானே. நிகர நமரர முனிக்கணங்கள் விரும்பும் திருவேங்கடத்தானே புகழந்தெல்லா வழியே பொன்னடக்கீழ மறந்த புகுந்தேனே.
அரக்கீட பரந்த புகுந்து அடியார் வாழ நென்ன கிடைக்கும் படுக்கேடில்லா பெருமானை பழனக்குருகூரு ஷடகோபன் முடிப்பான் சொன்ன வாயிரத்த திருவேங்கடத்தகபயபத்தேன் பிடித்தார் பிடித்தார் வீட்டிருந்த பெரியவானுள்ள நிலாபவரே.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.